Siri entertainment ఛానల్కి స్వాగతం. చిన్న గమనిక, ఈ కథలోని పాత్రలు సన్నివేశాలు అన్నీ కల్పితమండి. ఇందులో ఎటువంటి నిజమూ లేదు. మూఢనమ్మకాలను అంధవిశ్వాసాలను నేను ఎప్పటికీ సమర్థించను. ఇది కేవలం కల్పితమైన కథ. నా పేరు రోజా కొంపెల్ల. నా ఛానల్లో నేను వాయిస్ ఇస్తున్న ప్రతి స్టోరీ కూడా నా ఓన్ స్టోరీస్ అండి. నేనే రాసుకుని నేనే వాయిస్ ఇస్తున్న నా ఓన్ స్టోరీస్. ముందుగానే నేను ఈ విషయాలన్నిటి గురించి మీకు క్లారిటీ ఇవ్వాల్సింది, నేను లేట్గా మీ అందరికీ చెప్తున్నాను, సారీ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ప్రతాప్ వర్మ దృష్టి, ఏకాగ్రత కేవలం తన లక్ష్యం మీదే ఉన్నాయి. సరాసరి వీరభద్ర విజయేంద్ర భూపతిని వెతుక్కుంటూ వెళ్తున్నాడు. కోట గుమ్మానికి నలువైపులా దుర్భేద్యమైన సైన్యం పహారా కాస్తున్నారు. లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంద్రభవనాన్ని తలపిస్తున్న రాజభోగం, అడుగడుగున మేలిమి బంగారం, లెక్క లేనంత మంది పగలు రాత్రి అన్న తేడా లేకుండా యుద్ధ శిక్షణ పొందుతున్నారు. మరొక వైపు ఎన్నో అశ్వాలకు యుద్ధ శిక్షణ ఇస్తున్నారు. లెక్కలేనన్ని గజాలు, అంతకంటే ఎక్కువ యుద్ధ సంపద అంతా గమనిస్తూ ఆత్మ ప్రయాణం చేస్తూ కోట గుమ్మం దాటి రాజదర్బారు వైపు తరలిపోయాడు ప్రతాప్ వర్మ. దొరా, నన్ను వదిలేయండి దొరా, నేను మా గూడానికి పోతాను, మీ బాంచ నీ పాదాల కాడ బెతికే వాళ్ళము, దయసూపండి దొరా అంటూ పదహారేళ్ల పడుచు విలవిల ఏడుస్తోంది. ఆమె ఆర్తనాదాలకి రాజదర్బారు మొత్తం దద్దరిల్లిపోతోంది. ఆ రాజదర్బారులో కొలువు తీరి ఉన్న పెద్దలందరూ ఆవిడని చూసినా చూడనట్టే తలదించుకున్నారు. అరణ్య రోదనగా ఉంది ఆ అమ్మాయి ఏడుపు. ఆ ఆర్తనాదాలు ఎక్కడ నుంచి వస్తున్నాయో వింటూ అటుగా వస్తున్నాడు ఆత్మ ప్రయాణం చేస్తున్న ప్రతాప్ వర్మ. మహాపండితులు, నిర్భేద్యమైన వ్యూహాన్ని సృష్టించగలిగే మంత్రులు, యుద్ధ నిపుణులు, సైన్యాధిపతులు, మహామంత్రులు ఇలా ఎంతోమంది రాజదర్బారులో కొలువు తీరి ఉండగా పెళ్లి కూతురుగా ముస్తాబైన నవవధువు విలవిలా ఏడుస్తోంది. శరీరం లేని ప్రతాప్ వర్మ ఆత్మ ఆ దృశ్యాన్ని చూస్తూ నిండు సభలో నవవధువు ఇలా ఎందుకు ఏడుస్తోంది? ఈ స్త్రీ ఇంతలాగా ఏడుస్తుంటే ఇంతమంది పెద్దలు కొలువు తీరి ఉన్న ఈ మహాసభ ఎందుకు ఊరుకుంది? స్త్రీ కన్నీటి చుక్క నేల రాలితే అది పతనానికి నాంది అని మహాభారతం లాంటి మహాగ్రంథాలు సైతం చెబుతున్నాయి కదా. ఉన్నట్లుండి అక్కడ ఉన్న పండితులందరూ ఒక్కసారిగా మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. నవవధువుగా ముస్తాబైన అమ్మాయిని బలవంతంగా పూజలో కూర్చోపెట్టారు. రాజాదిరాజ రాజమార్తాండ రాజగంభీర వీరభద్ర విజయేంద్ర భూపతి బహుపరార్ అంటూ సైనికులు పలుకుతూ ఉండగా దర్జాగా నడుచుకుంటూ వచ్చి వధువు పక్కనే కూర్చున్నాడు వరుడుగా ముస్తాబైన వీరభద్ర విజయేంద్ర భూపతి. అక్కడ ఏం జరుగుతోందో కొంచెమైనా అంచనా వేయడం తన వల్ల కావట్లేదు ప్రతాప్ వర్మకి. ఈ అమ్మాయి భాష చూస్తుంటే శివంగి భాషలానే ఉంది. ఎందుకు తనకి బలవంతంగా వివాహం చేస్తున్నారు? అంటే ఇతను ఆడపిల్లల్ని తీసుకువచ్చి పెళ్లి చేసుకుంటున్నాడా? పెళ్లి చేసుకున్న వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు? మనసులో రకరకాల ప్రశ్నలు. జరిగేదంతా గమనిస్తూ ఇన్ని రోజులు గూడెం నుంచి ఎంతోమంది ఆడపడుచులను ఇలాగే నిర్బంధించాడని తెలిసిన ప్రతాప్ వర్మ వాళ్ళ ఆచూకీ ఏమైనా తెలుస్తుందా అని రాజదర్బారులో ప్రతి గది వెతుకుతున్నాడు. ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేదు. అసలు ఆ రాజదర్బారులో స్త్రీలే లేరని తెలుసుకుని చాలా ఆశ్చర్యపోతూ, అవును, నేను ఈ రాజదర్బారులో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఒక్క స్త్రీ కూడా కనిపించలేదు. ఎందుకని? ఇతను తీసుకువస్తున్న స్త్రీలందరూ ఏమయ్యారు? ఇప్పుడు మరొక వివాహం చేసుకుని ఆ స్త్రీని ఏం చేస్తాడు? ఆ వధువు పరిస్థితి ఏమవుతుంది? అగమ్య గోచరంగా ఉంది ప్రతాప్ వర్మ పరిస్థితి. కళ్యాణమైన మరుక్షణం ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని బలవంతంగా గుంజుకుపోతున్నాడు వీరభద్ర విజయేంద్ర భూపతి. అంతా చూస్తూ కూడా ఎవ్వరూ ఆ దుర్మార్గుడికి ఎదురు వెళ్ళట్లేదు. వెళ్తే శిరచ్ఛేదం తప్పదు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అతని ముందు నిలబడే ధైర్యం అక్కడెవ్వరికీ లేదు. వదలండి దొరా, వదులు వదులు దొరా, మీ బాంచన్, మీ కాళ్ళు మొక్కుతా, నన్ను ఒగ్గేయండి, మా అయ్యా అమ్మ కాడికి పోతా, దయసూపండి దొరా అంటూ వీరభద్ర విజయేంద్ర భూపతి చేతిని విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది గిరిజన వనిత మల్లె. ఆమె ఆర్తనాదాలకి రాజభవనం మొత్తం దద్దరిల్లుతోంది. ఒక్కసారిగా ఆమెను అమాంతం ఎత్తుకుని ఒడిసి పట్టుకున్నాడు వీరభద్ర విజయేంద్ర భూపతి.
ఆ అమ్మాయి గింజుకుంటూ అరిచే అరుపులు, మల్లె ఆర్తనాదాలు ఎవ్వరికీ వినపడనట్టే రాజదర్బారులో కొలువు తీరి ఉన్న పెద్దలందరూ ఒక్కొక్కరు బయటకు వెళ్ళిపోతున్నారు. ఆత్మ ప్రయాణం చేస్తున్న ప్రతాప్ వర్మకి అసలు అక్కడ ఏం జరుగుతోందో అర్థం కావట్లేదు. ప్రజల సమస్యల కోసం కొలువు తీరాల్సిన రాజదర్బారులో ఇంతటి అఘాయిత్యాలు ఏమిటి? అందులోనూ అర్ధరాత్రి సమయంలో ఎందుకు సభ ఏర్పాటు చేశారు? ఒక స్త్రీ పట్ల ఇంత దౌర్జన్యాన్ని చూస్తూ కూడా అందరూ ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? ఆ అమ్మాయిని నిజంగా వివాహం చేసుకోవాలన్న ఉద్దేశం ఈ రాజుకు ఉన్నట్లయితే చక్కగా రాజ్య లాంఛనాల మధ్యలో దర్జాగా పెళ్లి చేసుకోకుండా ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? ఇక్కడ ఇంత జరుగుతున్నా ఎవరికీ ఏమీ పట్టనట్టు, పైగా ఇంతటి సామ్రాజ్యంలో ఒక స్త్రీ కూడా కనిపించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. స్త్రీలే లేని సామ్రాజ్యంలో సంతానం ఎలా వృద్ధి అవుతుంది? ఇలాంటి కొన్ని వందల ప్రశ్నలు అతని మస్తిష్కంలో. విలవిలా ఏడుస్తున్న మల్లెని ఎలాగైనా కాపాడాలని ఉన్నా తన శరీరం లేని కారణంగా ఏమీ చెయ్యలేకపోతున్నాడు. ఆమెను తీసుకువెళ్ళి బలవంతంగా ఆమె వస్త్రాలను లాగేస్తూ అణువణువు స్పృశిస్తూ ఆక్రమిస్తున్నాడు. అతని పశు ప్రవర్తనకి విలవిలలాడిపోతోంది. గిజగిజ గింజుకుంటూ అతని నుంచి తప్పించుకోలేక, అతని దౌర్జన్యానికి తల వంచలేక దిక్కులు పెక్కటిల్లేలాగా గట్టిగా అరుస్తూ రోదిస్తోంది మల్లె. కానీ తన బాధ అరణ్య రోదనగా మారిపోయింది. కాస్తైనా కనికరం లేకుండా ఆమె నరాలు తెగిపోతున్నా సరే పట్టించుకోకుండా ఆమెపై పశువులాగా పడి బలాత్కారం చేసి నిర్జీవంగా జీవమే లేనట్లు పడి ఉన్న మల్లె జుట్టు పట్టి బరబరా లాక్కుంటూ వెళ్ళి తాను పూజిస్తున్న క్షుద్ర దేవతలను ఆవాహన చేసి ఆమె రక్తంతో తర్పణ వదిలాడు. అదంతా చూస్తున్న ప్రతాప్ వర్మకి అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. తన కళ్ళ ముందే అంతటి దారుణం జరుగుతున్నా తానేమీ చెయ్యలేకపోయానే, ఆ స్త్రీని కాపాడలేకపోయానే అన్న బాధ, పశువులాగా ప్రవర్తిస్తున్న వీరభద్ర విజయేంద్ర భూపతిని కండ కండాలుగా నరకాలన్నంత కోపం వస్తోంది ప్రతాప్ వర్మకి. కానీ అంతటి దారుణాన్ని చూసినా ఏమీ చెయ్యలేని నిస్సహాయ పరిస్థితి. శరీరం లేని కారణంగా తన దగ్గర ఉన్న ఏ శక్తులు కూడా పనిచెయ్యట్లేదు. ఎంత ప్రయత్నించినా మల్లెని కాపాడలేకపోయాడు. వీరభద్ర విజయేంద్ర భూపతి ఇస్తున్న రక్త తర్పణాన్ని సేవించి అతనికి మరొక్క రోజు ఆయుర్దాయం పెరిగిందని, రేపటి విందుకై ఎదురు చూస్తున్నానని చెప్పి ఆ క్షుద్ర దేవత తృప్తిగా ఆ రక్తాన్ని సేవించి మల్లె శరీరాన్ని భుజించి అంతర్ధానమైపోయింది. వీరభద్ర విజయేంద్ర భూపతి ఏదో ఘన విజయం సాధించినట్టు పగలబడి నవ్వుతూ రక్తంతో తడిసిన తన ఒంటిని శుభ్రం చేసుకోవడానికి ఈత కొలనులోకి ప్రవేశించి స్నానం చేసి వచ్చి దుస్తులు మార్చుకుని కళ్ళు మూసుకుని మల్లె రూపాన్ని చిత్రీకరించి ఆ చిత్రాన్ని ఒక గోడకి తగిలించాడు. ఆ గోడ మీద కొన్ని వేల చిత్రపటాలు, అందరూ స్త్రీలే. ఆ స్త్రీ చిత్రపటాలన్నిటినీ ఒక్కసారి చూసి చిరునవ్వు నవ్వి మీసం దువ్వుకుంటూ ఏమీ జరగనట్టు చాలా ప్రశాంతంగా విశ్రమించాడు. ఇతగాడు నేను అనుకున్న దానికంటే పరమ దుర్మార్గుడు. క్షుద్ర దేవతలకు రక్తతర్పణ ఇస్తున్నాడు. ఇప్పటికీ ఇలా ఎంతమంది స్త్రీలను బలి తీసుకున్నాడో. ఆ క్షుద్ర దేవత ఇతనికి మరొక్క రోజు ఆయుష్ పెరిగింది అని ఎందుకు అంది? అంటే రోజుకి ఒక స్త్రీ చొప్పున బలి ఇస్తే ఇతనికి ఆయుష్ పెరుగుతుందా? అలా అయితే బలికి ముందుగా ఆ స్త్రీని పైశాచికంగా అలా హింసిస్తూ ఎందుకు అనుభవిస్తున్నాడు? దాదాపు రెండు గంటలు ఆ స్త్రీకి మరణావస్థను ఎందుకు రుచి చూపిస్తున్నాడు? పైగా మళ్ళీ చిత్రపటాన్ని కళ్ళకు కట్టినట్టు చిత్రీకరించాడు. అలా అయితే ఇక్కడ కనిపిస్తున్న మిగిలిన స్త్రీ చిత్రపటాల సంగతి ఏమిటి? వీళ్ళందరూ కూడా వీడి చేతుల్లో బలి అయిపోయారా? ఇక్కడ చూస్తే కొన్ని వేల చిత్రపటాలు ఉన్నాయి. నేను ఊహించిందే నిజమైతే ఇతని ఆయుష్ ఎంత? చాలా అయోమయంగా ఉంది. ఆ మందిరం మొత్తం క్షుణ్ణంగా గమనిస్తున్నాడు. ఎన్నో అంతఃపురాలు, ఎన్నో రహస్య మార్గాలు క్షుణ్ణంగా గమనిస్తూ పరిశీలిస్తున్నాడు. రాణీలే లేని ఈ రాజు దర్బారుకు అంతఃపురాలు ఎందుకు అనుకుంటూ అంతా గమనిస్తూ వస్తున్న ప్రతాప్ వర్మ చెవులకి గుసగుసలు వినిపించాయి. అటుగా వెళ్ళి చూశాడు. క్షుణ్ణంగా గమనిస్తే ఆ గుసగుసలు రాజదర్బారు నుంచే వస్తున్నాయని అర్థమయ్యింది. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ చాలామంది స్త్రీలు ఉన్నారు. వాళ్ళ మాటలను బట్టి అక్కడ ఉన్నది మహారాణి అని, ఆమె చుట్టూ సేవలు చేస్తోంది ఆమె చెలికత్తెలు అని తెలుసుకున్నాడు ప్రతాప్ వర్మ. ఏమీ అర్థం కాలేదు ప్రతాప్ వర్మకి.
ఏం జరుగుతోంది ఇక్కడ? అయితే ఈ రాజ్యంలో స్త్రీలు ఉన్నారా? దర్జాగా హుందాగా ఉండాల్సిన మహారాణి సైతం బిక్కు బిక్కుమంటూ చిన్న శబ్దం కూడా చెయ్యకుండా ఎందుకు ఇలా రహస్యంగా నక్కి నక్కి ఉండాలి? దీనంతటికీ కారణం ఏదైనా ఉందా అనుకుంటూ మిగిలిన అంతఃపురాలన్నిటిలోకి ఆత్మప్రయాణం చేస్తూ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు ప్రతాప్ వర్మ. ప్రతి అంతఃపురంలోనూ రాణులు, చెలికత్తెలు చాలామంది ఉన్నారు. కానీ ఒక్కరు కూడా గట్టిగా మాట్లాడే సాహసం చేయట్లేదు. ఎందుకు రాజదర్బారులో ఇంతటి నిశ్శబ్దం? మహారాణులు, చెలికత్తెలు ఇలా రాజదర్బారులో ఎంతోమంది స్త్రీలు ఉన్నా వీరభద్ర విజయేంద్ర భూపతి మరొక స్త్రీని ఆశించడానికి కారణం ఏమిటి? ఇంతమంది సుందరీమణులు భార్యలుగా ఉండగా మరొక స్త్రీ మీద వ్యామోహం ఏమిటి? పైగా స్త్రీని బలి ఇవ్వడం ఏమిటి? ఎంత ఆలోచించినా అతని ప్రశ్నలకు సమాధానం దొరకట్లేదు. రాజదర్బారుని బాగా గమనించిన తర్వాత ఊరులోకి వచ్చి ప్రతి ఇంటిని పరీక్షించాడు. అప్పుడు అర్థమైంది ప్రతాప్ వర్మకి, రాజదర్బారులో స్త్రీలు మాత్రమే కాదు, ఆ గ్రామంలో ఉండే స్త్రీలు కూడా ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారని. దీనంతటికీ పరిష్కారం తెలుసుకోవాలి అంటే ఇక్కడ నేను రెండు రోజులైనా ఉండక తప్పదు. అలా అని ఎక్కువ వ్యవధి నా శరీరాన్ని వదిలి ఉంటే తిరిగి నా శరీరంలోకి నేను వెళ్ళే శక్తిని కోల్పోతాను అనుకుంటూ నింగి వైపు చూశాడు. రెండో జాము ముగిసిపోతోంది. ఇంకా నాకు ఎక్కువ సమయం లేదు. వెంటనే నా శరీరాన్ని చేరుకోవాలి అనుకుంటూ గూడెం వైపు విల్లో నుంచి విడివడిన బాణంలాగా శరవేగంతో ఆత్మ ప్రయాణం చేసి తన శరీరాన్ని చేరుకున్నాడు ప్రతాప్ వర్మ. పెద్దగా ఊపిరి పీలుస్తూ హో అంటూ ఉలిక్కి పడినట్టు ఒక్క ఊపుగా లేచిన ప్రతాప్ వర్మని చూసి అందరూ ఉలిక్కిపడ్డారు. అతని చుట్టూ కావలా కాస్తున్న వాళ్ళందరూ లేచి దూరంగా నుంచున్నారు. లేచి నుంచుని అందరి వైపు పరీక్షగా చూస్తూ కూతురు కోసం దుఃఖిస్తున్న మల్లె తల్లిదండ్రులను పక్కనే ఉన్న శివంగిని చూసి ఉన్న చోటనే కూర్చుండిపోయాడు. పది నిమిషాల వ్యవధి తర్వాత చిన్నగా దగ్గరికి వచ్చింది శివంగి.
దొరా, ఏమైనాది? మల్లె కానొచ్చిందా? ఆశగా అడిగింది శివంగి. చెప్తాను, కొంచెం వ్యవధి కావాలి అంటూ నింగిలో మెరుస్తున్న చుక్కల వైపు చూస్తూ మొదటి జాము ప్రవేశించింది. కాసేపట్లో చీకట్లు కనుమరుగైపోయి సూర్యుడు ఉదయిస్తాడు. నా శరీరాన్ని ప్రక్షాళన చేసుకుని స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని సూర్య భగవానుడికి తర్పణ వదిలిన అనంతరం మీ అందరితో నేను మాట్లాడతాను. అప్పటి వరకు వేచి ఉండండి అని గంభీరంగా పలికి వస్త్రాన్ని భుజం మీద వేసుకుని వడివడిగా అడుగులు వేసుకుంటూ సెలయేరు వైపు నడిచాడు ప్రతాప్ వర్మ. అతనిని అనుసరిస్తూ అతని మొహంలో కనిపిస్తున్న గాంభీర్యానికి కారణం ఏమిటో అర్థం కాక కలవరపడుతోంది శివంగి. సెలయేరులోకి దూకి చాలాసేపు జలకాలాడిన తర్వాత గాని ప్రశాంతత పొందలేకపోయాడు ప్రతాప్ వర్మ. అతనిని చూస్తూ బొమ్మలాగా నుంచున్న శివంగి భుజం మీద చెయ్యి పడ్డడంతో ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి నిశీధుడు వైపు చూస్తూ, ఏంది జేజీ, భయపడిపోయాను, ఎప్పుడొచ్చినావు? ఇప్పుడే వచ్చాను చిట్టి తల్లి. గూడెంలో జరిగిన దారుణం గురించి తెలుసుకున్నాను. సానా బాధ అయితాంది అమ్మా. మల్లె కూడా నా బిడ్డ లాంటిది, ఇట్టా జరుగుతాదని అనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు నిశీధుడు. జేజీ, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఏమీ బాగోలేదు అంటూ ప్రతి విషయము పూసగుచ్చినట్టు చెప్పింది శివంగి. శివంగి చెప్పిందంతా వింటూ సెలయేరులో జలకాలు ఆడుతున్న ప్రతాప్ వర్మ వైపు చూస్తూ, ఏదో చూడకూడనిదే చూసినట్టు ఉంది యువరాజు ప్రవర్తన. అతని నోటి నుంచి ఏం వినాల్సి వస్తుందో భయంగా ఉండాది. నీకెట్టా తెలుసు జేజీ? ఆశ్చర్యంగా అడిగింది శివంగి. బిడ్డా, శుభవార్త అయితే ఇంత యోచన చెయ్యరమ్మా. వెంటనే మనకి ఆ శుభవార్త చెప్పి మన గుండెల మీద భారాన్ని దింపుతారే తప్ప ఇంత వ్యవధి తీసుకోరు. యువరాజు ఇంత వ్యవధి తీసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఏదో దుర్వార్త చెప్తారు. అది విని తట్టుకోగలిగే మనోధైర్యం మనకు ఆ కొండదేవర ఇవ్వాలి అంటూ తూర్పు వైపుకు తిరిగి కొండదేవర విగ్రహానికి చేతులెత్తి మొక్కుతున్నాడు నిశీధుడు. నిశీధుడు చెప్పేది వింటూ తాను కూడా కొండదేవర విగ్రహానికి మొక్కుతూ, సామి, మా మల్లికి ఏమీ కాకూడదు అని కన్నీళ్లతో వేడుకుంటోంది శివంగి.
తదైక భక్తి శ్రద్ధలతో పద్మాసనం వేసుకు కూర్చుని సంధ్యావందనం చేసి ఉదయిస్తున్న సూర్య భగవానుడికి తర్పణ వదిలి నమస్కరించాడు. తదుపరి గూడానికి తిరిగి వచ్చి వస్త్రాలను ధరించి గూడెంలో ఉన్న ప్రజలందరినీ కూర్చోపెట్టి ఆ గూడెం గద్దెని అధిరోహించి అందరినీ హెచ్చరిస్తూ మాట్లాడుతున్నాడు ప్రతాప్ వర్మ. గూడెం వాసులందరినీ శ్రద్ధగా వినమని గంభీరంగా పలుకుతున్నాడు ప్రతాప్ వర్మ. చూడండి, ఏదైనా క్లిష్టమైన సమస్య మన ముందుకు వస్తే దాన్ని సమూలంగా పరిష్కరించడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే ఆ సమస్య గురించి ముందు కొంచెమైనా అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు నేను అదే ప్రయత్నంలో ఉన్నాను. మీ సమస్యని పరిష్కరించడానికి నాకు కొంత సమయం పడుతుంది. మీరు మీ సమస్యని తెలియజేస్తూ లేఖ రాసినప్పుడు మీ సమస్య చాలా చిన్నది అనుకున్నాను. చాలా నమ్మకంగా మీ గూడానికి వచ్చాను. కానీ పరిశీలనగా అనుభవపూర్వకంగా చూసిన తర్వాత చెప్తున్నాను, ఇది చాలా చాలా క్లిష్టమైన సమస్య. దీనికి పరిష్కారం ఏమిటో నాకు కూడా తెలియదు. మీకు మాట ఇచ్చినట్టే తప్పక మీ సమస్యకి పరిష్కారం తెలుసుకుంటాను. అందుకు మా గురుదేవుల సన్నిధికి వెళ్ళి రావాలి. నేను పరిష్కారం తెలుసుకుని వచ్చే వరకు మీరందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు సాయం సంధ్య దాటిన తర్వాత ఏ ఒక్కరూ బయటికి రావద్దు. అలా ఏ స్త్రీ బయటికి వస్తుందో ఆ స్త్రీ తన మరణాన్ని ఆహ్వానించినట్టే. ఎవ్వరూ ఆమెను కాపాడలేరు, నాతో సహా. దొరా, మీరే అట్ట అంటే మేమంతా ఏమైపోవాలా? ఇలా మా గూడెంలో ఆడకూతుర్లు బలి కావాల్సిందేనా? నిశీధుడు ముందుకు వచ్చి బాధగా అడిగాడు. పెద్ద, పరిష్కారం తెలుసుకోవడానికి నేను వెళ్తాను. తిరిగి రావడానికి నాకు పక్షం రోజులు పడుతుంది. ఈలోపు ఏం జరిగినా సాయం సంధ్య తర్వాత మీ గూడెం ఆడబిడ్డలు బయటకు రాకుండా చూసుకునే బాధ్యత మీది. ఈ సమస్యకి ఇప్పటికీ ఈ ఒక్క దారే ఉంది. మిమ్మల్ని మీరు కాపాడుకోండి, గంభీరంగా పలుకుతున్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ మాట్లాడుతూ ఉంటే మధ్యలోనే ఆయన మాటలకు అడ్డు వస్తూ, దొరా దొరా, మా బిడ్డ మల్లెని కాపాడుతానన్నారు. ఏది మా బిడ్డ? యాడుంది దొరా? అది మంచిగానే ఉందా? కన్నీళ్లతో ముందుకు వచ్చి ఏడుస్తూ అంది మల్లె తల్లి. గద్దె మీద కూర్చుని ఉన్న ప్రతాప్ వర్మ కిందకి దిగి వచ్చి ఆ తల్లి చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుని, చూడమ్మా, నేను చెప్పే విషయం నువ్వు గుండె నిబ్బరం చేసుకుని విను.
ఇప్పుడు నేను నీకు అబద్ధం చెప్పి నీ మనసులో బాధ తగ్గించవచ్చు. కానీ రేపో ఎల్లుండో నా కూతురు వస్తుంది అని నువ్వు ఎదురు చూసి చూసి తను ఎప్పటికీ రాదని, ఈ లోకంలో లేదని ఒకరోజు నిజం తెలిసినప్పుడు నువ్వు పడే బాధ కన్నా ఇప్పుడే ఈ నిజాన్ని మీరు అంగీకరించడమే ఉత్తమమైన పని. దొరా అంటే ఏంది, ఏం మాట్లాడుతండావు? భయంగా చూస్తూ అంది మల్లె తల్లి. అమ్మా, మొట్టమొదటిసారి ఈ ప్రతాప్ వర్మ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు. మల్లె ఈ లోకంలో లేదు. తనని కాపాడాలని నేను సర్వ విధాలా ప్రయత్నించాను. ప్రయత్నించి ఓడిపోయాను. అయ్యో నా కూతురా అంటూ తల కొట్టుకుంటూ ఏడుస్తోంది ఆమె. ఆ గూడెంలో ఆడుతూ పాడుతూ తిరిగే మల్లె ఆ రాక్షసుడి కబంధ హస్తాలలో మరణించింది అని తెలిసి గూడెం మొత్తం దుఃఖంలో మునిగిపోయింది. దొర మమ్మల్ని కాపాడతాడు అని వాళ్ళల్లో ఉన్న నమ్మకం కూడా సన్నగిల్లిపోతోంది. ఆ తల్లి ఆవేదనకు హద్దులేదు. ఆవిడను ఓదార్చడం మిగిలిన వాళ్ళ వల్ల కావట్లేదు. అన్యం పుణ్యం తెలియని మరొక ఆడపిల్ల ఆ దుర్మార్గుడి దౌర్జన్యానికి బలి అయిపోయిందని గూడెం వాసులందరూ దుఃఖంలో మునిగిపోయారు. మల్లెకు వచ్చిన పరిస్థితి తమ బిడ్డలకు కూడా వస్తుందేమో అని కొంతమంది తల్లిదండ్రులు గజ గజ వణికిపోతున్నారు. ప్రతాప్ వర్మ గూడెం వాసులను హెచ్చరించి గూడానికి తిరిగి వచ్చాడు. దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్న ప్రతాప్ వర్మ దగ్గరకు వచ్చాడు నిశీధుడు. దొరా, అసలు ఏమైనాది? నీకు కూడా సాధ్యం కాలేదు అంటే అది ఎంత పెద్ద సమస్యో నేను ఊహించగలను. గుండెల్లో దడబుడుతాంది దొరా. ఏదో పెను ప్రమాదమే పొంచి ఉందని నా మనసు నన్ను హెచ్చరిస్తాంది. ఏమైతోందో తెలియట్లేదు. ఏం చూసినావు దొరా నువ్వు? నిశీధుడు ప్రతాప్ వర్మ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఏం చెప్పాలి పెద్దా, చాలా భయంకర దృశ్యాన్ని చూశాను. వాడసలు మనిషి కాదు, మనిషి రూపంలో తిరుగుతున్న మృగం. క్షుద్ర దేవతలను ఆవాహన చేసి రక్తతర్పణ ఇస్తున్న తాంత్రికుడు అంటూ చూసిన ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు స్పష్టంగా వివరించాడు ప్రతాప్ వర్మ. అదంతా వింటూ నిశ్చేష్టుడైపోయి స్థాణువులాగా నిలబడిపోయాడు నిశీధుడు. పెద్ద, నేను మళ్ళీ ఆత్మ ప్రయాణం చేసి రాజదర్బారుకి వెళ్ళాలి. అంతు చిక్కని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి. నేను ఆత్మ ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి రాజదర్బారు వరకు నా వెంట వచ్చిన ఆ ప్రేతాత్మల ఘోష ఏమిటో నాకు అర్థం కాలేదు. ఆ రాజదర్బారులో ఎన్నో ప్రశ్నలు అడుగడుగునా నాకు ఎదురయ్యాయి. రాత్రి వేళలో సభ ఏర్పాటు చేయడం రాజనీతికే విరుద్ధం. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మాత్రమే రాజదర్బారులో సభ ఏర్పాటు చేయాలి. అలాంటిది అర్ధరాత్రి అంతమంది పండితులు చూస్తూ ఉండగా ఆ అమ్మాయిని వివాహం చేసుకుని చెరబడుతున్న ఆ దుర్మార్గుడికి ఏ ఒక్కరూ ఎందుకు అడ్డు వెళ్ళలేదు? పైగా అంతమంది మహారాణులు, రాణులు, యువరాణులు, చెలికత్తెలు, సుందరీమణులు ఇలా ఎంతోమంది ఆ రాజదర్బారులో ఉండగా మదమెక్కిన మృగంలాగా ప్రజలపై పడి కనిపించిన ప్రతి ఆడపిల్లను చెరబట్టి బలవంతంగా వివాహం చేసుకుని బలి ఇవ్వడం వెనక ఉన్న ఆంతర్యం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. పైగా ఆ రాజదర్బారులో ఉన్న స్త్రీలందరూ సాయం సంధ్య అయ్యిందో లేదో ఒక్కరు కూడా బయటికి రావట్లేదు. ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు కూడా అదే పరిస్థితి. చీకటి పడితే అందరూ నిర్బంధంలోకి వెళ్ళిపోతున్నారు. దీని వెనక ఉన్న రహస్యం ఏమిటో ఎంత ఆలోచించినా అంతు పట్టట్లేదు. ఈ ప్రశ్నలన్నిటికీ నాకు సమాధానం కావాలి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఈ స్టోరీస్తో పాటు మరొక టూ స్టోరీస్కి కూడా వాయిస్ ఇస్తున్నాను. అవి కూడా నా ఓన్ స్టోరీస్, నేనే రాసుకున్న నా స్టోరీస్. ఒకటి I hate my girlfriend, రెండు మనువు ఒకరితో మనసు మరొకరితో. ఈ స్టోరీని ఆదరించినట్లే వాటిని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఒక్కసారి వినండి, మీకు నచ్చితే కంటిన్యూ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.